హాయ్ ఫ్రెండ్స్, తిరుపతికి అయితే చేరుకున్నాము. శ్రీవారి మెట్ల నుంచి నడుచుకుంటూ వచ్చేసాము. మేము ఉంది ప్రస్తుతానికైతే ఈ మాధవ నిలయంలో ఉన్నాము. లాకర్లు తీసుకున్నాము. తర్వాత రూమ్స్ దగ్గరికి వెళ్ళేసరికి రూమ్స్ బాగా క్రౌడ్ ఎక్కువ ఉందనేసరికి ఎందుకులే ఇంకా అని చెప్పని ఇక్కడ ఈ మాధవ నిలయంలోనే ఉన్నాము. ప్రస్తుతానికైతే దర్శనం అయితే బాగా జరిగింది. మళ్ళీ గుడి దగ్గరికి వెళ్తున్నాము. సర్లే కొద్దిసేపు కూర్చుందాం కదా అని చెప్పని. వ్యూ మటుకి చాలా బాగుంది కదా. ఇదే మెయిన్ సర్కిల్ తెలుసు కదా అందరికీ. ఇక్కడే మనం ఇక్కడికి వస్తే ఇటైనా ఇప్పుడు దర్శనంకి వెళ్ళాలన్నా సరే ఇక్కడికే రావాలి. మనం గుడి దగ్గరికి వెళ్ళాలన్నా ఇక్కడికే రావాలి. లేదంటే మనం కాంప్లెక్స్లో షాపింగ్ చేయాలన్నా కూడా ఇక్కడికే రావాలి. కింద ఇక్కడ సబ్వే ఉంటుంది కదా, కింద నుంచి వెళ్తే మనం డైరెక్ట్గా అక్కడికి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. లేదంటే పైనుంచి వెళ్ళినా కూడా మనకి ఇక్కడ కాంప్లెక్స్లోకి వెళ్ళటానికి దారి ఉంటుంది. అసలు మెయిన్ మనకి అక్కడ ఎదుగుండి అక్కడ వెంకటేశ్వర స్వామి కనిపిస్తుంది కదా ఫోటో, అది అక్కడ ఫోటో పాయింట్ అది. అసలు మనం ఎంతమంది అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారో చూసారా? నేనైతే ప్రతిసారి వచ్చిన ప్రతిసారి అక్కడ ఫొటోస్ తీసుకుంటాము. మరి మీలో ఎంతమంది అక్కడ తీసుకున్నారో లేదో కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి వీడియోని, మీ ఫ్రెండ్స్ కూడా. ప్రస్తుతానికైతే వెళ్తున్నాము, ఫొటోస్ తీసుకుందాం అని చెప్పి అక్కడ ఆగాము ఇంక అందరమే. అసలు ఛాన్స్ ఇస్తారని చెప్పి చూస్తుంటే అసలు ఒక్కరు కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు. అసలు అక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగుదామంటే ఇంక ఇంక పక్కనే నుంచొని ఫొటోస్ దిగి ఇంక పక్క వచ్చేసాము. ఇంకా ఇంక గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఇదిగోండి ఆర్చి ఎంట్రన్స్. ఎంతైనా అసలు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి ఉండటం అసలు ఆ ఫీలే వేరు కదా. అసలు మామూలుగా లేదైతే మటుకు క్రౌడ్. అసలు మేము వెళ్ళినప్పుడు జనం చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా పిల్లలకి స్కూళ్ళు కూడా ఇంకా అవ్వలేదు అప్పటికి. అందరూ చక్కగా ఎవరెవరి ఫ్యామిలీస్ తోటి చక్కగా కూర్చొని పీస్ఫుల్గా ఉన్నారు అందరూ. ఒక్కళ్ళ దగ్గర ఫోను, ఒక్క ఫొటోస్ దిగటానికి మాత్రమే ఫోన్ యూజ్ చేస్తున్నారు. లేదంటే చక్కగా గుడి ముందు కూర్చొని ప్రశాంతంగా ఉన్నారు అందరూ. అదే ఇంటి దగ్గర ఉంటే ఎవరి ఫోన్ వాళ్ళు చూసుకుంటా బిజీ బిజీగా ఉంటారు. కానీ ఇక్కడ చూసారా ఎంత పీస్ఫుల్గా అందరూ కూర్చొని హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ దేవుడి సన్నిధిలో చూడటానికి కూడా చాలా బాగుంది అసలు. మరి మీరు ఎప్పుడు వచ్చారో కామెంట్ చేయండి. మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. మొత్తానికైతే గుడి దగ్గరికి వచ్చేసాను. అసలు ఈ ఎండకి ఎక్కడికక్కడికి షెడ్లు మొత్తం కట్టేస్తున్నారు అసలు గుడి ఎదురు చక్కగా అందరు కూర్చోటానికి ఎండకి. గుడి మటుకి అంటే అంతకుముందేమో అక్కడి నుంచి చూసుకోవచ్చు, ఇప్పుడేమో గుడి కరెక్ట్గా గుడి ఎదురుకి వెళ్తేనే మనకి గుడి కనిపించేలాగా అయిపోయింది. ఇప్పుడు షెడ్లు కట్టేశారు కదా, అందువల్ల కరెక్ట్గా ఇదిగోండి మనం గుడి ఎదురుకి వెళ్తేనే మనకి గుడి వ్యూ బాగా కనిపించింది.
ఇదిగోండి వెంకటేశ్వర స్వామి గుడి. మేమైతే నైట్ ఇక్కడే పడుకోవాలని చెప్పని, గుడి ఎదురే పడుకోవాలని చెప్పని ఫిక్స్ అయిపోయాము. ఇంకా గుడి ఎదురే పడుకుంటాము. Thanks for watching. Subscribe my YouTube channel friends. ఇది వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Keep watching.